Hi friends, welcome to N C local news. ఈరోజు మనం మరొక సరికొత్త వీడియోతో మీ ముందుకు వచ్చాం. ఈ నెల పాటు మొహరం వేడుకలు ఎక్కడెక్కడ ఏం జరిగాయని కూడా మీ అందరికీ ఎన్సీ లోకల్ న్యూస్ ముందుండి తీసుకొచ్చాం. అలాగే ప్రతి ఒక్క పల్లెలోనూ నల్లచెరువు మండల వ్యాప్తంగా ఏ పల్లెలో చూసినా డబ్కాలు కొడుతూ, అల్లావు దొక్కుతూ, ఆ షేరాబులు కడుతూ, ఆ సుధా సువాసనతో ఈ మొహరం వేడుకలు జరుపుకుంటున్నారు. ఏ ఏ పల్లెలో ఎలా జరిగాయనేది కూడా మన ఎన్సీ లోకల్ న్యూస్ చూపించాం. ఈరోజు సరికొత్త వీడియోతో మేము ముందుకు వచ్చాం. నల్లచెరువు మండలం కె పూలకుంట గ్రామంలో ఈ మొహరం వేడుకలు అంగరంగ వైభవంగా అంటూ జరుగుతున్నాయి. వీరు తొమ్మిది రోజుల పాటు ఈ పండుగను నిర్వహిస్తున్నారు. ఈ జల్దీ కార్యక్రమం ఎప్పుడు వీళ్ళు ఈ పీర్ల పండుగ ఎలా జరుపుకుంటారు, ఈ గ్రామంలో ఏ విధంగా జరుపుకుంటారు అనేది కూడా ఇక్కడ గ్రామస్తులను కూడా, పెద్దల్ని, ముజావర్లను కూడా అడిగి తెలుసుకుందాం. మీరు ఎట్లా జరుపుకుంటారు పీర్ల పండుగ?
మేము మామూలుగా మా ఊర్లో పెద్ద మనుషులంతా కూడి మాట్లాడిన తర్వాత మామూలు ఇళ్ళకి పోయి బెల్లం అడిగి వచ్చి మామూలుగా అందరూ కలిసిమెలిసి పండగ చేస్తాం. ఒకవేళ మనం నెల కనపడతాను వేయకపోయినా వెనకైనా కానీ అంతా కలిసిమెలిసి ఊర్లో గ్రామాన్ని అందరినీ కలుపుకొని గ్రామస్తులు ఉన్నారు, మామూలు ముజావర్లు ఉన్నారు, అందరినీ పిలిచి మాట్లాడి తర్వాత కావాలంటే అన్ని గుద్దులేసి ఈ ఉత్సవాన్ని చేస్తాం.
పల్లె మొత్తం పిల్ల జల్ల అంతా కలిసిమెలిసి చేసుకుంటారా?
పిల్ల జల్ల మొత్తం ప్రతి ఒక్క దూరం ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, ఇక్కడ ఎంత పిల్ల ఎంతమంది పిల్లలు వచ్చినారు, బయట ఊరు నుంచి వచ్చినారు. ప్రతి పండగ కూడా ఈ పీర్ల పండగ మాత్రం ప్రతి సంవత్సరము ఊరంతా కలిసే చేసుకుంటాం.
ఎన్ని రోజులు చేస్తారా మీరు?
ఈసారి పది రోజులు ఖచ్చితంగా చేస్తాం.
జల్జీ కార్యక్రమం ఎప్పుడు ఉంటుంది?
రేపు రేపు సాయంత్రం మూడు గంటల నుంచి ఆరు గంటలు ఆరున్నర ఏడు గంటల లోపల గుండం పూర్తి చేస్తాం. పెద్దవాళ్ళ ఆనవాయితీ ఏం చేస్తున్నారో మేము కూడా వాళ్ళ మా పెద్దవాళ్ళు ఏం చేసినారో దాన్ని ఆనవాయితీని బట్టి మేము కూడా చేస్తున్నాం.
అలాగే ఇక్కడ గ్రామంలో మరికొంతమంది పెద్దోళ్ళు కూడా ఉన్నారు. వీళ్ళు ముందుకు వచ్చి పీర్ల పండగ జరపాలి. ప్రతి ఒక్కరు ప్రతి సంవత్సరం జరుగుతూనే ఉంది. ఒక్కొక్కసారి ఒక్కొక్క సంవత్సరం మారిపోతుంటారు. ఎందుకంటే చిన్న పన్న మామూలు ఉండే వాళ్ళు ఉంటారు, లేని వాళ్ళు ఉంటారు. కాబట్టి ముందర వచ్చి మన పండగ, మన ఊరి పండగ, మన కే పూలకుంట పండగ అంటూ కూడా గ్రామం మొత్తం వచ్చి చెప్తారు. నా పండగ ఎలా జరుపుకుంటారు మొహరం పండగ?
బ్రహ్మాండంగా జరుపుకుంటాము. ఈ మోహరం నెలలో కరెక్ట్గా మేము అక్కడ గూగుల్లో జల్దీ అయిపోయిన మరుసటి రోజు మేము ఇక్కడ గుద్దులేస్తాము. మళ్ళీ ఆ వారం అంతా ఇక్కడ పండగ జరుపుకుంటాము, బ్రహ్మాండంగా జరుపుకుంటాము. ఈ పండుగ అంతా కలిసి ఏది ఏ ఏది అసలు లేవు, బాగా బ్రహ్మాండంగా జరుపుకుంటాము.
కలిసిమెలిసి అంతా పల్లె ప్రజలంతా.
సారు వచ్చి మూడు గంటల నుంచి సాయంత్రం ఏడు గంటల వరకు బ్రహ్మాండంగా ఉంటుంది. జల్జీ జరపడము, గుండం పూడ్చడము, ఇవన్నీ ఉంటాయి, కార్యక్రమాలన్నీ ఉంటాయి.
అలాగే కే పూలకుంట గ్రామంలో అగ్నిగుండ ప్రవేశం అంటే ప్రతి ఒక్కరు తరలి వస్తారంట.
బ్రహ్మాండ
అది ఎప్పుడు ఎన్ని గంటలకు ఉంటుంది నాకు?
సాయంకాలం ఆరు ఆరు గంటల పైన ఉంటుంది.
ఎప్పుడు, ఈ రోజా రేపా?
రేపు నైట్, రేపు సాయంకాలము జల్జినా వద్దు ఆరు గంటల యాభై నిమిషాల మధ్య జరుగుతుంది కార్యక్రమం.
జల్జీ రోజా? అగ్నిగుండ ప్రవేశం అయిపోయినాక జల్జీ కార్యక్రమం ముగుస్తుంది.
జల్జీ కార్యక్రమం ముగుస్తుంది.
మళ్ళీ ఎక్కడ తీసుకెళ్తారు నా పీర్లన్నీ?
మేము జల్జీకి తీసిపోయి ఆ చెర్లోకి తీసిపోయి అక్కడ జల్జీ కార్యక్రమం జరుపుకొని మళ్ళీ ఎత్తుకొని వచ్చి ఇక్కడ సావిట్లో పెడతాము.
ఇక్కడ మనం చూస్తున్నాం కావచ్చు, ముందరే మఖాన్ కావచ్చు, రెండు కలిసిమెలిసే ఉన్నాయి. అందరి పండగ అంటూ కూడా వీళ్ళు కలిసిమెలిసి చేసుకుంటున్నారు. కాబట్టి ఈ గ్రామ పెద్దలు కూడా, ఈ గ్రామంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరు పెద్దలు కూడా మనకి ఎన్సీ లోకల్ న్యూస్ని సంప్రదించి వాళ్ళు కూడా ఇక్కడ జరుగుతున్నటువంటి పండగ విశేషాలు కూడా తెలియజేసినందుకు కూడా వాళ్ళు కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతూ.
పూలకుంట గ్రామంలో జరుగుతున్నటువంటి అల్లా కార్యక్రమం కూడా మనందరం చూస్తున్నాం. ఆ కార్యక్రమంలో కూడా ఇటువైపు చూసుకుంటూ పోతున్నా. ఇటువైపు చూడొచ్చు మనం, పిల్ల చెల్ల ఊరు మొత్తం మహిళలు కావచ్చు ఈ పీర్ల పండుగ చూడడానికి వాళ్ళ బంధువులను కూడా పిలుచుకొచ్చుకొని కూడా పీర్ల పండుగ జరుపుకుంటున్న కార్యక్రమం కూడా చూస్తున్నాం. కాబట్టి ఇలా అలాగే మన మహిళలందరూ కూడా ఎంతో మంది ఇక్కడికి విచ్చేసి మన పండగ, మన ఊరి పండగ, మన కే పూలకుంట గ్రామానికి చెందినటువంటి పండగ కాబట్టి ఇక్కడ చూడొచ్చు అల్లా కార్యక్రమం కూడా ఉంటుంది. ఇక్కడ గ్రామస్తులు కూడా కొందరిని అడిగి తెలుసుకుందాం. గ్రామస్తులు కూడా వీళ్ళు పీర్ల పండుగను ఎట్లా జరుపుతున్నారు అనేది కూడా కూడా ఉన్నారు కాబట్టి వాళ్ళని మొహరం పండుగ ఎలా జరుపుతున్నారో తెలుసుకునే పరి మనం తీసుకుందాం. నమస్తేనా, ఎట్లా జరుపుతున్నారు పీర్ల పండుగ?
నమస్తే. ఇది పీర్ల పండుగ అనేది పురాతన నుంచి వెబ్బార్లు అనే వాళ్ళు ఈ గ్రామాన్ని నిర్మించారు. వాళ్ళ వల్ల ఈ పీర్లు నిలబెట్టినారు. తర్వాత ప్రతి సంవత్సరము పది రోజులు పండుగ చేశారు. సోమవారం గుణ గుద్దులేసినాము, బుధవారం నా రోజు పీర్లు పెట్టి ఎత్తినాము. తర్వాత మళ్ళా బేస్వారం వచ్చి ఇది గంధం చేసాము, ఆదివారం గంధం, బుధవారం వచ్చి జల్ది ఉంటుంది. పది రోజులు పండగ ఉంటుంది. పది రోజులు కూడా హిందూ ముస్లిమ్స్ అంతా కలయిక. గ్రామంలో ప్రతి ఒక్కరూ ఏ పార్టీకి సంబంధం లేకుండా అందరూ కలిసిమెలిసి ఉత్సాహంగా జరుపుకుంటాం.
ఇప్పుడు జల్దీ కార్యక్రమం ఎన్ని గంటలకు ఉంటుందా?
జల్ది కార్యక్రమం సాయంత్రము ఆరు గంటలకి,
ఆరు గంటలకు ముగుస్తుందా?
నాలుగు నుంచి స్టార్ట్ అయ్యి ఆరుకు ఆరున్నరకు ముగించేస్తారు.
అగ్నిగుండం ప్రవేశం ఉంటుందా?
అగ్నిగుండం ఇప్పుడు ప్రవేశం ఉంటుంది. ఎందుకు ఒకటి ఇప్పుడు ఒంటి గంటకు ఉంది అగ్నిగుండ ప్రవేశం. అగ్నిగుండ ప్రవేశం ఒంటి గంటకు ఉంది ఈరోజు. ఈరోజు అంటే నీకు మంగళవారము ఒంటి గంటకు అవుతుంది. మంగళవారం బుధవారం ఒంటి గంటకు అయిపోతుంది రాత్రి. తర్వాత రేపు వచ్చి నాలుగున్నర నుంచి ఆరు ఏడు దాకా జల్దీ కార్యక్రమం, ఏడు దాకా అందరికీ కలిసిమెలిసి ఈ జల్దీ లాస్ట్ అయిపోయింది. అది
ఇక్కడ మా పీర్ల చావడి, అలాగే మన రాముల గుడి కూడా, రామస్వామి గుడి కూడా, రాముల పండగ కూడా ఇలాగే జరుపుకుంటారా?
ఇవంతా రాముని పండుగ కూడా ఇదే విధంగా ఉంటుంది. ఎందుకంటే అది ఇంత మునుపు గట్లే ఉన్నది, ఇప్పుడు జనాలు ఉన్నారు కాబట్టి ఖచ్చితంగా ప్రతి రాముని పండుగ కూడా ఇదే సంవత్సరం జరుగుతుంది ఊరు మొత్తం మీద.
అంతా ఊరు మొత్తం కలిసిమెలిసి
అప్పుడు ఇంకోటి ఊరు రామ భజన హిందువులే భజన చేయాలి, వీళ్ళు మేము మహమ్మదీయులే భజన చేస్తున్నారు రామానంలో.
ఇక్కడ.
ఈడ ఎవరు మాబూల్ సావు బాసు సావు వాళ్ళు ఈడ భజన కార్యక్రమంలో వాళ్ళు చాలా మొదటోళ్ళు. అంతా కలిసిమెలిసి ముందు నుంచి ఏదైనా కార్యక్రమం అంటే కూడా వాళ్ళు అందరం కలిసి భజన కార్యక్రమం అన్ని చేసుకుంటాం.
కార్యక్రమం కూడా చూస్తున్నాం. మన గ్రామం మండల వ్యాప్తంగా ఉన్న పెద్ద గ్రామం ఏదైనా ఉందంటే అది కె పూలకుంట గ్రామం. కె పూలకుంట గ్రామంలో యువకులు అయితే కన్నా ఎంత ఉత్సాహంగా అల్లావ దొక్కుతూ కూడా ఇక్కడ ముందుకు కొనసాగుతున్నారు. అలాగే తొమ్మిది రోజుల పాటు జరుగుతున్నటువంటి పండగ కార్యక్రమం కాబట్టి జల్జీ కార్యక్రమం కూడా రేపు సాయంత్రం మూడు గంటలకి మండల వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి ఒక్కరు భక్తాదులందరూ ఇక్కడ పాల్గొని ఆ స్వామివారిని కూడా, ఆ పీర్ల పండగ స్వామివారిని కూడా దర్శించుకోవాలని ఇక్కడ మరి మరి కోరుతున్నాం. ఇలా అలాగే ఇక్కడ గ్రామ పెద్దలు అలాగే నిర్వహిస్తున్నటువంటి ఆలయ కమిటీ సభ్యులు కూడా ఇక్కడ మనతో పాటు ఉన్నారు కాబట్టి ఇక్కడ మరో కొంతమంది పెద్దలు ఉన్నారు, వాళ్ళని కూడా అడిగి తెలుసుకుందాం. అలాగే అగ్నిగుండం లేకి పెద్ద పెద్ద ముద్దులేసి నిప్పులను తయారు చేసి ఆ అగ్నిగుండ ప్రవేశం కూడా ఆ మూడు గంటలు రేపు సాయంత్రం నాలుగు గంటల మధ్యలో ఉంటుందని కూడా తెలియజేస్తున్నారు. అలాగే ఇక్కడ గ్రామ పెద్దలు కూడా ఉన్నారు, వాళ్ళు అడిగి తెలుసు. నమస్తేనా,
నమస్తే నమస్తే.
ఇక్కడ పీర్ల పండుగ ఎలా జరుపుతున్నారు మీరు?
పీర్ల పండుగ ఎట్లా జరుపుతామంటే ఫస్ట్ గుద్దులు వేస్తాము, తర్వాత రెండు రోజుల తర్వాత పీర్ల పెట్టి ఎత్తుతాము, మళ్ళా రెండు రోజులు మూడు రోజుల తర్వాత గంధం అని జరుపుతాము. గంధం జరిగిన తర్వాత ఈరోజు అగ్నిగుండం జరుగుతుంది. అగ్నిగుండం జరిగిన తర్వాత రేపు జల్దీ జరుగుతుంది.
రేపు జల్జీ కార్యక్రమం
రేపు జల్దీ కార్యక్రమం ఉంటుంది. అందరూ గ్రామస్తులు అందరూ కలిసి బాగా ఆనందంగా చేసుకుంటున్నారు.
ప్రతి ఒక్కరు పిల్ల జల్ల మొత్తం అంతా
కులమత భేదాలు లేకుండా, రాజకీయ ఇది లేకుండా అందరం కలిసి బాగా చేసుకుంటామని కోరుకుంటున్నాం.
గ్రామంలో పెద్దలు, పిల్లలు, జల్లలు చూస్తుండొచ్చు. యువకులు అయితే కన్నా ఎంతో ఉత్సాహంగా ఆ కేరింతలు కొడుతూ అల్లా తొక్కే కార్యక్రమం చేస్తున్నారు. అల్లా కూడా తొక్కుతూ వస్తున్నారు. అల్లా తొక్కడము వాళ్ళ ఆనందానికి హద్దులు లేవన్నమాట. మన ఎన్సీ లోకల్ న్యూస్ అంటే వాళ్ళకి సంతోషం, పట్టలేని సంతోషం. అలాగే ఈ అగ్నిగుండం కూడా చూడొచ్చు, అగ్నిగుండ ప్రవేశం కూడా చేసి ఉన్నారు. ఈ అగ్నిగుండ ప్రవేశంలోనే మరి రేపు వచ్చి ఐదు గంటలకి మనకి ఐదు గంటలకు వచ్చి ఇక్కడ అగ్నిగుండం స్వామివారి కూడా దర్శించుకుంటారండి. అలాగే ఊరు మొత్తం చూడొచ్చు, మహిళలు కావచ్చు, వాళ్ళ బంధువు మిత్రులు కావచ్చు, అందరినీ ఒక ఈ మొహరం పండుగ పిలుచుకొని వాళ్ళు సంతోషంగా ఈ పండుగను కూడా జరుపుకుంటున్నామని కూడా తెలియజేస్తున్నారు. కెమెరామ్యాన్ షాకీర్తో ఎన్సీ లోకల్ న్యూస్ జిలాన్ బాషా.